హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel meeandariaadapaduchu. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలిద్దరికీ కూడా లంచ్ బాక్సెస్ అరేంజ్ చేసి స్కూల్కి పంపించిన తర్వాత స్టార్ట్ చేసిన vlog అండి ఇది. ఇది బుధవారం షూట్ చేసిన vlog అనమాట. వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు మేడపైకి వెళ్ళి పువ్వులన్నీ కోసుకొచ్చి ఇలా ముందు పూజ అయితే చేసేసుకున్నానండి. ఉదయాన్నే పూజ చేయటం ఆ వేళ కుదరలేదండి, అందుకని ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు దీపారాధన చేసుకున్నాను. ఇక తర్వాత బాల్కనీలో కొంచెం క్లీన్ చేద్దాం అనిపించిందండి. ఇంకా ఆ వేళ ఎండిపోయిన ఆకులు అవి ఉంటే మొక్కలకి అవన్నీ తీసేసాను. తీసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని అప్పుడు వాటరింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ముందు మొక్కలకి ఎండుటాకులు అవి ఉంటే తీసేస్తున్నాను అనమాట. ఎండిపోయిన ఆకులు అవి తీసేసామనుకోండి, మొక్కలు గ్రీనిష్గా ఉంటాయి, చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి. స్ప్రింగ్ సీజన్ వచ్చేసరికి ఈ ఆకులన్నీ రాల్చేస్తాయి మొక్కలు, తర్వాత కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట. అప్పుడు మొక్కలు గ్రీనిష్గా కనిపిస్తాయి, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇలా ఎండిపోయిన ఆకులు అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉండడం వలన బాల్కనీలో ఉన్న మొక్కలు నీట్గా కనిపిస్తాయి. వారానికి ఒకసారి ఇలా ఎండుటాకులు అవి మొత్తం తీసేస్తానండి. తీసేసిన తర్వాత ప్లాంట్స్ అన్నిటికీ కూడా వాటరింగ్ చేస్తాను. తర్వాత అక్కడున్న ప్లేస్ అంతా కడిగేస్తాను. ఇక ఇదంతా క్లీన్ చేసేటప్పుడే తులసమ్మ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి తులసమ్మను కూడా శుభ్రం చేసేసుకుంటానండి. ఇంకా ఇదిగోండి, తులసమ్మ ముందు వేసిన ముగ్గు అయితే మాత్రం ఇలా ఒక బ్రష్ యూజ్ చేసి అక్కడ పిండితో వేసిన ముగ్గు మొత్తం కూడా ఇలా తీసేస్తానన్నమాట. ఎప్పుడూ కూడా ఇలాగే చేస్తానండి, ఎందుకంటే అటు ఇటు పడిపోయిందనుకోండి ఇంకా చీమలు విపరీతంగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని అక్కడ ముగ్గు వేసిన పిండి అంతా కూడా ఇలా చాట్లోకి తీసేసి బయట డస్ట్బిన్లో వేసేస్తాను. ఇక తర్వాత తులసమ్మ పై ఆకులు కూడా తడిచే విధంగా మొత్తం పైనుంచి కింద వరకు కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి వాటర్తో. వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసేటప్పుడే అంటే బాల్కనీ పని, ఈ తులసమ్మ పని అన్నీ కూడా ఒకేసారి పెట్టేసుకుంటాను. ఇంకా అప్పుడు క్లీన్ చేసేసుకొని ఇంకా ఆ వేళే ఇంకా తులసమ్మకి బొట్లు అవి కూడా పెడతానన్నమాట. మొన్న మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు కామెంట్ చేశారండి, మీరు తులసమ్మని గ్రానైట్ పలక మీద పెట్టారు కదా, ఎలా అరేంజ్ చేశారు అని. చిన్న స్టూల్ ఒకటి వేసానండి కిందన, ఆ స్టూల్ మీద గ్రానైట్ పలక పెట్టానన్నమాట. దాని మీద తులసి కోటను ఏర్పాటు చేసుకున్నాను. ఆ చుట్టూ కూడా చిన్న చిన్న మొక్కలు ఉంటే అవి కూడా పెట్టానండి, కొంచెం అందంగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి. ఈసారి ఎప్పుడైనా మొత్తం డీప్ క్లీన్ చేసేటప్పుడు అది కూడా తీసి అప్పుడు చూపిస్తానులేండి. ఇక మొక్కలు పైనుంచి కూడా ఇలా వాటర్ అయితే స్ప్రింకిల్ చేసేస్తానండి.
అంటే మొత్తం లీవ్స్ మీద ఉన్న డస్ట్ అంతా పోయేంత వరకు కూడా వాటర్తో కడిగేస్తానన్నమాట. వారానికి ఒకసారి ఇలా చేస్తేనే ఆ లీవ్స్ కూడా ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తాయి. లేదంటే డల్గా అయిపోతాయండి, మొక్కలు కూడా ఫ్రెష్గా ఉండవు. ఎప్పటికప్పుడు మనం డస్ట్ రిమూవ్ చేసేస్తూ ఉండాలి. ఇక గ్రిల్స్కి కొన్ని హ్యాంగింగ్ ప్లాంట్స్ అయితే హ్యాంగ్ చేశాను కదండి, వాటికి కూడా వాటరింగ్ చేసేస్తున్నాను. ఇక సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా 2 రోజులకు ఒకసారి వాటరింగ్ చేయాలి. మనం చిన్న పాట్స్లో పెడతాం కాబట్టి వాటర్ మాత్రం 2 డేస్కి వన్స్ కంపల్సరీ చేయాల్సిందేనండి. పెద్ద పెద్ద పాట్స్లో ఉంటే కనుక 3 డేస్కి అలా చేసుకున్నా పర్వాలేదు. ఆ పై సాయిల్ మాత్రం డ్రై అయిపోయిందా లేదంటే తడిగానే ఉందా చూసుకొని, డ్రై అయితే మాత్రం వెంటనే వాటరింగ్ చేసుకోవాలి, లేదంటే మొక్క వాడిపోయినట్లు అయిపోతుంది. ఇక అక్కడ బాల్కనీ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్తో మాప్ పెట్టేసిన తర్వాత బాల్కనీలో ఫ్యాన్ అయితే ఆన్ చేశానండి. ఇంకా మొత్తం ఆరిపోతుందనమాట. కొంచెం డ్రై అయిన తర్వాత అప్పుడు ముగ్గు వేసుకుంటాను. ఇలా కడిగినప్పుడు మాత్రం బియ్యపిండితో ముగ్గు వేయనండి, నాముంటుంది చూసారు, దాంతో వేస్తాను. ఎందుకంటే ఆ వాటర్కి ఆ పిండంతా అటు ఇటు చెదిరిపోయి చీమలు వచ్చేస్తాయి, అందుకని చెప్పేసి నామతోనే వేస్తానన్నమాట. చూడండి మొక్కలన్నీ ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో కదా. ఇదిగోండి మొత్తం తడారిపోయిన తర్వాత ఇలాగ నాముతో ముగ్గు వేసుకున్నాను. తులసికోట ముందు కూడా చిన్న పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. క్లీన్ చేసినప్పుడు మాత్రం బియ్య పిండితో ముగ్గు వేయనండి, నాముతోనే ముగ్గు వేస్తాను, అది తులసమ్మ దగ్గర అయినా సరే. పిల్లలకి ఉదయం లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టేశానండి. మా లక్కీకి కర్రీలో ఎగ్ ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి వాడికి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టేశాను అనమాట. టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ టమాటాలు టేస్ట్ కూడా బాగుంటాయండి. ఏం చేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, ఇలాగా కర్రీలో వాడుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఆ వేళ అయితే నేను ఇంకా ఎగ్ టమాటా కర్రీ వండేద్దామని చెప్పి ప్రిపేర్ అయిపోయాను. ఇంకా ఇదిగోండి ఎగ్స్ కూడా ముందే బాయిల్ చేసుకున్నాను అనమాట. గుడ్లు ఎప్పుడూ కూడా ఉడకబెట్టేసిన తర్వాత వేడి నీళ్ళు తీసేసి చన్నీళ్ళు పోసి ఉంచామనుకోండి, ఒక్క 2 నిమిషాలు ఆ పై పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇంకా ఇదిగోండి ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. మనం ఎంతమందికి ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో కర్రీ చూసుకుని అంతమందికి తగ్గట్టుగా ఒక్కొక్క ఉల్లిపాయ వేసుకోవాలండి. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నామనుకోండి, 4 ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు సన్నని చీలికల్లాగా చీల్చి ఉంచాను అనమాట. తర్వాత ఇదిగోండి గుడ్లు కూడా ఉల్చేసాను కదా ముందే, వాటికి ఇలాగ ఘాట్లు పెడుతున్నాను అనమాట. చుట్టూతా కూడా ఇలా చాక్తో 3 ఘాట్లు పెట్టుకుంటే మనకి వేపేటప్పుడు కూడా అవి చక్కగా వేగుతాయి. కూరలో వేసినప్పుడు ఆ కూర ఫ్లేవర్ మొత్తం ఈ గుడ్లు కూడా పీల్చుకుని తినేటప్పుడు గుడ్లు కూడా టేస్టీగా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి గుడ్లన్నీ ఇలాగా ఘాట్లు పెట్టుకుంటున్నాను.
ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇక్కడైతే 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒక్కసారి నూనెలో ఇవన్నీ కలిసేటట్లు కలుపుకున్న తర్వాత మూకుడికి కొంచెం ఇలాగ ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, ముందే గుడ్లు వేసినప్పుడు మూకుడికి అతుక్కుపోకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, గుడ్డు ఒకటి వేస్తే చూసారా నూనె వేయని చోట అతుక్కుపోయింది. అదే ముందే నూనె కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ పట్టు ఉంటుంది కాబట్టి గుడ్లు మూకుడికి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు వీటిలో ఈ గుడ్లు వేపుతున్నాను. ఇప్పుడు ఈ గుడ్లును నిదానంగా ఆ పైన లేయర్ మొత్తం కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేస్తున్నాను. మామూలుగా అయినా వేసేసుకోవచ్చండి, కాకపోతే ఇలా వేపి వేస్తే ఇంట్లో ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇలాగా పై లేయర్ మొత్తం కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అప్పుడు కూరలో వాడతానమాట. ఇదిగోండి, వేపుకున్న గుడ్లన్నీ కూడా అదే డిష్లోకి తీసేసుకుంటున్నాను. వేపడానికి అయితే మాత్రం కొంచెం టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ కనుక ఫ్రై చేస్తే కనీసం ఒక్క 5 నిమిషాలు పడుతుంది. ఇలా గుడ్లన్నీ చక్కగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేస్తాను. తర్వాత ఈ నూనె సరిపోతుందండి. ఈ నూనెలోనే కొంచెం జీలకర్ర వేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మధ్యలోకి చీల్చిన పచ్చిమిర్చి వేసి ఒక్కసారి కలుపుకొని ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒక్కసారి కలుపుకొని మూత పెడితే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. కూరల్లో పసుపు మాత్రం బాగానే వాడతాను. ప్రతి దాంట్లో కూడా పసుపు వేస్తాను. కారంలో పసుపు ఉంటుంది, అయినా కానీ పసుపు సెపరేట్గా ఇలా ఉల్లిపాయల్లో వేసి వేపుతానండి. తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా 2 రెబ్బలు వేసి కలిపి మూత పెడితే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఈలోపు చూడండి, టమాటాలు కూడా కట్ చేస్తున్నాను. టమాటాలు చూడండి అసలు రెడ్ కలర్లో ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో కదా. నేనైతే ఇక్కడ 4 టమాటాలు కట్ చేసుకున్నాను. ఈ eggtomatocurry అసలు కొంచెం కలుపుకున్నా కానీ అన్నం చాలా కలుస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు ఏమీ వేయకుండా మంచి ఫ్లేవర్తో ఇలా ప్రిపేర్ చేసుకొని కనుక తిన్నారనుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు ఒక్క 5 నిమిషాలకి ఇలా చక్కగా మగ్గిపోతాయి. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉంచానండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదేనండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసేసి ఇవి కూడా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు మగ్గిస్తే ఈ టమాటాలు కూడా మగ్గిపోతాయి.
ఈలోపు గిన్నెలన్నీ కూడా కడిగేస్తానండి. అక్కడ అది మగ్గుతూ ఉంటుంది కదా, ఇక్కడ గిన్నెల పని కూడా అయిపోతుంది. లేదంటే కూర అయిన తర్వాత చేద్దాంలే అని ఊరుకున్నామనుకోండి, ఏదో డబల్ పని అయిపోయినట్లు అయిపోతుంది. అక్కడ వంట అయిపోతుంది, ఇక్కడ గిన్నెలని క్లీన్ చేయడం కూడా అయిపోతుందని చెప్పేసి కడిగేస్తున్నాను. ఎప్పుడైనా నాకు eggcurry కనుక తినాలనిపించింది అనుకోండి, ఈజీగా ఇలాగే ప్రిపేర్ చేసేసుకుంటాను. ఇలా ప్రిపేర్ చేసిన eggcurry అన్నంలోకి కదండి, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి గిన్నెలన్నీ అయితే క్లీన్ చేసేసేనా. ఇక కూర విషయానికి వస్తే చూడండి, మూత తీస్తే టమాటాలు ఇలా చక్కగా మగ్గిపోయి ఉంటాయి అన్నమాట. మధ్యలో ఒకసారి కలిపానులేండి, ఇంతలా మగ్గిపోవాలి టమాటాలు, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మన రుచికి తగినట్లుగా కారం, 2 టీ స్పూన్స్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఈ వేసుకున్న పొళ్ళన్నీ కూడా ఇలా నూనెలో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కారం వాసన అది రాకుండా కూర టేస్ట్ బాగుంటుంది. అవన్నీ వేగిన తర్వాత ఇదిగోండి గ్రేవీకి సరిపడినంతగా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుని ఈ టైంలోనే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. నేను ఉల్లిపాయల్లో ఉప్పు వేశాను, గుడ్లు వేపేటప్పుడు ఉప్పు వేశాను కదండి, అందుకని చూసుకొని ఇక్కడ మన రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపిన తర్వాత ఈ గ్రేవీ మొత్తం కూడా 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి ఇలా చక్కగా ఉడికించుకోవాలన్నమాట. గ్రేవీ అప్పుడు కొంచెం దగ్గర పడుతుంది, ఆ టైంలో గుడ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఆ గ్రేవీ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ గుడ్లకి చక్కగా పట్టి గుడ్లు కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపి మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించామనుకోండి, కూర అంతా దగ్గర పడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎగ్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన కిచెన్ టిప్స్ ఏంటో కొన్ని చూద్దాము. ఇప్పుడు పిల్లల లంచ్ బాక్సెస్ కోసం ఇలాంటి air tight lunch boxes use చేస్తున్నాం కదండి, దానికి ఇలాగ రబ్బర్ లాగా ఉంటుంది కదా, మనం పెట్టే ఫుడ్ దాని లోపలికి కూడా ఒక్కొక్కసారి వెళ్ళిపోతూ ఉంటుందండి. 3 డేస్కి వన్స్ అయినా ఆ రబ్బర్ని తీసేసి క్లీన్ చేసుకుంటే పిల్లల్ని సేఫ్గా ఉంచినట్లేనండి. ఈ రబ్బర్ది తీసేసిన తర్వాత ఆ లోపల ఎడ్జెస్లో కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా daily కాకపోయినా 2 డేస్కి వన్స్ అయినా చేయాలండి. నేనైతే ఇలాగే తీసేసి క్లీన్ చేస్తాను. చూడండి ఇక్కడ కొంచెం ఎల్లోయిష్గా మార్క్స్ అయితే ఉన్నాయి కదా, అవి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. లేదంటే కొన్ని రోజులు అయ్యేసరికి అక్కడ ఫంగస్ చేరిపోయే అవకాశం ఉంటుందండి. ఎప్పటికప్పుడు మనం ఇలాగా కిచెన్లోని daily యూస్ చేసేవి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అందులోని పిల్లల విషయంలో మరీ జాగ్రత్తగా ఉండాలండి. లంచ్ బాక్సెస్ విషయంలో, బాటిల్స్ విషయంలో కూడా. ఈసారి ఎప్పుడైనా బాటిల్స్ కూడా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. ఈ ఎయిర్ టైట్ లంచ్ బాక్సెస్ ఏంటంటే ఇది స్టెయిన్లెస్ స్టీలేనండి, బాగుంటుంది బాక్స్ అయితే. కాకపోతే మనం ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ బాక్సెస్లో పెడితే ఏమవుతుందంటే మనం సాంబార్ అన్నం అలాంటివి పెట్టినా కానీ బయటికి లీక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చూడండి ఈ ఎడ్జెస్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని బాక్స్ని నీట్గా ఆరబెట్టుకోవాలి.
ఫోర్స్గా వాటర్ వచ్చే ట్యాప్ కింద ఆ ఎడ్జెస్ కనుక పెట్టామనుకోండి, అందులో ఏమైనా ఫుడ్ పార్టికల్స్ అవి ఉంటే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇక ఇంకొక క్లీనింగ్ చూపిస్తానండి. ఇది కనుక లేకపోతే మనకి daily కిచెన్లో అసలు పనే అవ్వదు. ఇదిగోండి మిక్సీ జార్ అనమాట. దీన్ని రోజు వాడుతూనే ఉంటాం కదండి. కాకపోతే అప్పుడప్పుడు పచ్చళ్ళు అవి వేసినప్పుడు బయటకు వచ్చేసినా, లేదంటే జ్యూసులు అవి వేసినప్పుడు బయటకు వచ్చేసినా అక్కడక్కడ కొంచెం ఎల్లోయిష్గా మారిపోతూ ఉంటుందండి. ఇలాంటి మిక్సీ జార్స్ కూడా 3 డేస్కి వన్స్ ఆ ఎడ్జెస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటే, ఇక్కడ చూడండి ఎల్లో కలర్లో మార్క్స్ కనిపిస్తున్నాయి కదా, అవేమీ లేకుండా మిక్సీ జార్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ చుట్టూతా కూడా వాటర్ మార్క్స్ ఉన్నాయి కదా, ఇవి నీట్గా రిమూవ్ అయిపోవాలంటే ఒక టూత్ బ్రష్ తీసుకొని, నేను కిచెన్లో ఎప్పుడూ ఇలాంటి టూత్ బ్రష్ అయితే ఉంచుకుంటానండి. అంటే కార్నర్స్ అవి క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. కొంచెం సోప్ కానీ మనం యూస్ చేసేది ఏదైనా, అది లిక్విడ్ సోప్ అయినా అవ్వచ్చు, నార్మల్ సోప్ అయినా అవ్వచ్చు, ఆ బ్రష్ని ఒక్కసారి డిప్ చేసేసి ఇలాంటి ఎడ్జెస్లో కానీ కార్నర్స్లో కానీ బ్రష్తో నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇలా కనీసం 3 డేస్కి వన్స్ క్లీన్ చేసుకుంటే మిక్సీ జార్ అది కూడా బాగుంటుంది, ఇప్పుడు ట్రబుల్ లేకుండా ఉంటుంది, తర్వాత చూడడానికి కూడా హైజెనిక్గా ఉంటుంది. గిన్నెల మీద కానీ ఇలాంటి మిక్సీ జార్స్ మీద, మిక్సీ మీద అలా ఎల్లో కలర్ మార్క్స్ కనిపిస్తే చూడ్డానికే చాలా చికాగ్గా ఉంటుందండి. అందుకనే ఇలా నీట్గా క్లీన్ చేసేస్తాను. మీకు చూపించడానికని చెప్పేసి ఇదిగోండి 4 డేస్ తర్వాత క్లీన్ చేశాను. చూడండి లోపల ఎడ్జెస్లో ఉన్న ఎల్లో కలర్ మార్క్స్ కానీ అవన్నీ పోయాయి కదా. ఇక ఇదిగోండి మిక్సీ జార్కి అయితే ఇలా ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా బ్రష్తో క్లీన్ చేసేస్తున్నాను. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మన కిచెన్ కూడా హైజెనిక్గా ఉంటుందండి. చూసే ప్రతి వస్తువు కూడా చాలా బాగుంటుంది. My dear family members, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, ఈ వీడియోకి లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు చేసే లైక్స్, కామెంట్స్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుంది. మంచి మంచి కామెంట్స్ పెట్టి నన్ను సపోర్ట్ చేస్తున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నానండి. మిక్సీ జార్ని ఇలా బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో నీట్గా వాష్ చేసేస్తున్నాను. చూడండి మిక్సీ జార్ కింద ఎప్పుడూ కూడా అస్సలు డర్టీగా ఉంచనండి, నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి పెద్దగా పని అనిపించదు, చూడడానికి చికాగ్గా ఉండదు. నేను వాడే ప్రతి ఐటెం కూడా చాలా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను. మీకు కూడా ఈ కిచెన్ టిప్స్ యూజ్ అవుతాయేమో అని షేర్ చేస్తున్నాను. చూడండి ఆ ఎల్లో కలర్ మార్క్స్ అన్నీ పోయాయి కదా. ఇలా అప్పుడప్పుడు టూత్ బ్రష్ యూజ్ చేసి క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. ఇక ఇండోర్లో కొన్ని zzplant అయితే పెట్టాను కదండి, వాటికి వాటరింగ్ చేద్దామని చెప్పేసి వాష్ ఏరియా దగ్గరికి తీసుకొచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఆకులు అవి కూడా డస్ట్ పట్టినట్టు ఉన్నాయి. ఇక ఆ డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది కదా వాటర్తో స్ప్రే చేసేస్తే అని అన్నీ తీసుకొచ్చి ఇలా వాష్ ఏరియా దగ్గర అయితే పెట్టేశానండి.
ఈ zzplantని one of the air purifier indoor plants అని చెప్పుకోవచ్చు. మీరు చెప్తే నమ్ముతారా అండి? ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఒక్క కొమ్మతో నేను ఇన్ని ప్లాంట్స్ని ప్రొపగేట్ చేశాను. ముందు ఒక కొమ్మ పెట్టానండి, ఇసుకలో పెట్టానమాట. దానికి రూట్స్ వచ్చిన తర్వాత మంచి సాయిల్ మిక్స్ కలుపుకుని దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేశానమాట. ఇంకా ఆ కొమ్మ నుంచే నాకు 2-3 మొక్కలు వచ్చాయి. ఇంకా తర్వాత ఇంకా అలాగా ఇవన్నీ కూడా ప్రొపగేట్ చేసుకున్నాను. చూడండి, ఈ ఆకుల మీద డస్ట్ ఉంది కదా, అలా ఉంటే లీవ్స్ అందంగా కనిపించవండి. దీని ఆకులు చాలా షైనీగా ఉంటాయి. ఇవి వచ్చే కొమ్మలు చూడండి, ఈ చిన్న పాట్ నుంచి చూపిస్తున్నాను, ఇలా చిన్నగా వస్తాయి అన్నమాట. చిన్నగా వచ్చి తర్వాత చూడండి ఇలాగా డెవలప్ అవుతాయి, ఇలాగా పొడుగ్గా వస్తాయన్నమాట దీని కొమ్మలు. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయండి ఈ మొక్కలు. ఆకులు అవి అయితే చాలా షైనీగా ఉంటాయి. చూడండి, ఇలాగా పైన సాయిల్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇలాగా వాష్ ఏరియా దగ్గరికి తీసుకొచ్చి మొత్తం పాట్ అంతా కూడా వాటర్ ఫిల్ చేసేస్తాను. తర్వాత ఈ ఆకుల పైన డస్ట్ అది కూడా వాటర్తో స్ప్రే చేసేస్తే మొత్తం నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒక పోట్ అంతా బయట ఉంచేసి అప్పుడు వాటి ప్లేసెస్లో వాటిని అరేంజ్ చేసుకుంటాను. వీటికి వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదండి. 10 డేస్కి వన్స్ ఇలా బయటికి తీసుకొచ్చి క్లీన్ చేసుకొని ఆ పాట్ అంతా వాటరింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చిన్న ప్లాంట్ బయట నర్సరీలో కొనాలనుకోండి, ఈ మొక్క ఒక్కొక్కటి 350 రూపీస్ అలా చెప్తున్నారండి. అది చిన్న పాట్స్తో. మనకి కొంచెం ఓపిక, మొక్కలు పెంచాలనే ఇంట్రెస్ట్ ఉందనుకోండి, అదే మనం ప్రాపగేట్ చేసుకుంటే ఇన్ని ప్లాంట్స్ చేసుకోవచ్చు అనమాట. ఈసారి ఎప్పుడైనా దీన్ని ఎలా ప్రాపగేట్ చేసానో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇండోర్లో పెట్టుకోవచ్చు, అంటే కంప్లీట్ ఇండోర్లో పెట్టుకోవచ్చు అనమాట. సన్లైట్ అస్సలు అవసరం లేదు. లో లైట్ ఉన్నా కానీ ఇది ఈజీగా సర్వైవ్ అయిపోతుంది. అలాగే వాటర్ కూడా చాలా తక్కువ, అంటే 10 డేస్కి వన్స్ వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్కువగా మొక్కలతో స్పెండ్ చేయలేము, మాకు టైం లేదు, కానీ ఇంట్లో అందమైన మొక్కలు పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ zzplantని చూస్ చేసుకోండి. Okay my dear family members, next మరొక మంచి vlogలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.